హాయ్ అండి, అందరికీ నమస్తే. గుంటూరు ఎంబీ ఫ్యాషన్స్ వారి ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అయినటువంటి కలంకారీ శారీస్ డిజైన్స్ అన్నీ కూడా కొన్ని కొత్తవి వచ్చినాయి. ఒక 15-20 డిజైన్స్ అనేవి కూడా ఇవి ఇంతకు ముందు ఉన్న డిజైన్స్ కాదు. అట్లానే ఒక 15-20 డిజైన్స్ అయితే కొత్తవి వచ్చినాయి, అవి కూడా చూపించుదామని. ఇంకోటి, ఇది సమ్మర్లో పనికి వస్తుంది మనకి, అట్లానే ఎండాకాలమైనా వర్షాకాలమైనా చలికాలమైనా ఎప్పుడైనా సరే ఏ కలంకారీ కాటన్ శారీ అనేది ఎప్పుడు కూడా యూస్ఫుల్గా ఉంటుంది. ఎప్పుడు వాడటానికైనా అంటే చాలా అంటే చాలా చాలా బాగుంటుంది. ఈ కొంతమంది ఏంటంటే అనుకుంటూ ఉంటారు కొంతమంది, అంటే ఇది సమ్మర్ అయిపోతుంది కదా ఇంకా కలంకారీ కాటన్ శారీస్ ఎందుకని. కానీ ఓకే, వేరే వేరే కాటన్స్ అయితే మనకి సమ్మర్లో యూజ్ అయినవి మనకి అంటే వర్షాకాలంలో ఆ తర్వాత చలికాలంలో యూజ్ ఉండదు. ఈ కలంకారీ శారీస్ అయితే కనుక కలంకారీ కాటన్ అనేది కనుక అదే మనం తీసుకున్నట్టయితే ఎప్పుడు కూడా అంటే ఒక ఎండాకాలంలోనే కాదు, చలికాలంలో అయినా అట్లానే వర్షాకాలంలో అయినా ఎప్పుడైనా కూడా బాగుంటుంది, యూస్ఫుల్గా అంటే సూపర్గా ఉంటుంది. అంటే ఏ కాలంలో అయినా వాడే కాటన్ అనమాట. ఎందుకు చెప్తున్నాం అంటే ఇది ఇప్పుడు కొంచెం ఎండ వచ్చినా కూడా మామూలుగా లేదు. ఇప్పుడు వర్షాకాలంలో అయినా కొంచెం ఎండ వచ్చినా కూడా ఎండాకాలం అంత ఎండ వచ్చేస్తుంది, ఫుల్గా వస్తుంది అనమాట ఎండ. అది మనకి ఎప్పుడు యూస్ఫుల్ అవుతుంది. అట్లానే కలంకారీలోనే ఇప్పుడు మనం ఇది సిల్క్ ఇది చూస్తున్నారు కదా, ఈ గ్రీన్ కలర్కి ఆరెంజ్ కలర్ బార్డర్ వచ్చింది. ఇది సిల్క్ అనమాట, కలంకారీ సిల్క్. రేట్లు అయితే మీకు తెలిసిందే కదా, ఎప్పుడు లాక్ చేసే ఉంటే అంటే హోల్సేలర్స్కి ఇబ్బంది లేకుండా లాక్ చేసి ఉంచుతాం మేము ఎప్పుడు కూడా. ఇది పళ్ళు, శారీ డిజైన్ అంతా కూడా ఇలా. అంటే మనకి కాటన్లో ఏమొచ్చినాయో సేమ్ యాజ్ టీజ్గా సిల్క్లో కూడా అదే డిజైన్లో చేస్తామన్నమాట. ఇది కాటన్లో ఉంటుంది, అట్లానే సిల్క్లో కూడా ఉంటాయి అన్నమాట. ఏ డిజైన్లో అయినా సరే మనకి కాటన్లో ఏముందో అట్లానే సిల్క్లో కూడా సేమ్ డిజైన్స్ వస్తాయి. ఈ సిల్క్ ఇప్పుడు మీరు చూసింది కూడా అట్లానే ఇది ఒక డిజైను, సిల్క్లోనే కలంకారీ సిల్క్లోనే ఇదో డిజైను. ఇప్పుడైతే చెప్పాను కదండి, కలంకారీ కాటన్ అనేది మనం వర్షాకాలం, ఎండాకాలం కాదు, వర్షాకాలం కాదు, అట్లానే చలికాలం కాదు, ప్రతి కాలంలో ఎప్పుడైనా సరే ఏ సీజన్లో అయినా వాడుకునేలా ఉంటుంది. కలంకారీ కాటన్ శారీ అనేది సూపర్గా ఉంటుంది అనమాట. మనకి కొంతమంది అనుకుంటారు అదే ఈ సమ్మర్లోనే వాడతారు అనుకుంటారు. అంటే వేరే కాటన్ అంటే మామూలే, అది సమ్మర్లోనే వాడతారు అనమాట. ఈ కలంకారీ కాటన్ శారీ అనేది ఎప్పుడు కూడా చాలా బాగుంటుంది, ఎప్పుడు వాడటానికి కూడా అన్ని కాలాల్లో బాగుంటుంది. కలంకారీ కాటన్ శారీ అనేది అన్ని కాలాల్లో బాగుంటుంది. ఇది తెలుసు కదండి ఆల్రెడీ మా ఓల్డ్ కస్టమర్స్ తెలుసు, అట్లానే కొత్త కస్టమర్స్కి అయితే చెప్తున్నాం. కలర్ ఫుల్ గ్యారెంటీ ఉంటుంది 100%. ఎందుకంటే ఇది పాలు కరక్క వేసి వేరే వాళ్ళు అయితే ఒక్కరోజు ఉంచుతారు, మనం 3 రోజులు ఉంచుతాం. ఈ పాలు కరక్కాయ వేసేది దేనికో ఇంతకుముందు వీడియోలో కూడా వివరించి చెప్పాను. అట్లానే ఇప్పుడు కూడా కొంచెం త్వరగా, అంటే మొత్తం వివరించి చెప్పడానికి అంత టైం ఉండదు కాబట్టి చెప్తున్నాం. స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి అయితే 6303606969 అనే నెంబర్, అట్లానే 7013876453 ఈ రెండు నెంబర్లు కూడా స్క్రీన్ పైన కనిపిస్తున్న రెండు నెంబర్లు కూడా ఏ నెంబర్కైనా మీరు వీడియో కాల్ చేసి సెలక్షన్ చేసుకోవచ్చు. ఈ నెంబర్లకి వీడియో కాల్ చేస్తే దీని గురించి మొత్తం అంతా కూడా మనం ఎలా తయారు చేస్తాము ఏంటి అనేది, కలర్ ఎందుకు పోదు, అట్లానే షింక్ అవ్వదు, 5.5 మీటర్ పక్కా వస్తుంది. ఇది ఆల్రెడీ 3 టైమ్స్ షింక్ చేస్తాం అనమాట మనం. ప్లెయిన్ క్లాత్ ఉన్నప్పుడే 2 టైమ్స్, ఆ తర్వాత స్క్రీన్ ప్రింట్ వేసిన తర్వాత ఇంకోసారి, అంటే టోటల్గా 3 టైమ్స్ షింక్ అవుతుంది. అందువల్ల మనకి ఇంకా దాని వలన ఇంకా మళ్ళీ షింక్ అవ్వడానికి అవకాశం ఉండదు, 3 టైమ్స్ చేస్తాం కాబట్టి. ఈ విధంగా ఎంత కాస్ట్లీ శారీ అయినా, 2000 రూపాయల శారీ అయినా, ఏదైనా సరే, 1500 అయినా 1000 రూపాయలదైనా ఏ శారీ కూడా 3 టైమ్స్ షింక్ అవ్వదు. ఇది 3 టైమ్స్ షింక్ అవుతుంది. అంటే 7 మీటర్ల చీర కాస్త మనకి 6.5 మీటర్, హాఫ్ మీటర్ షింక్ అవుతుంది. అట్లానే క్వాలిటీ అయితే నెంబర్ 1 ఉంటుంది. బయట మార్కెట్లో కలంకారీకి మన కలంకారీకి వచ్చేసరికి ఒక్కసారి ఒక్క మీటర్కి వచ్చేసరికి 6 రూపాయలు తేడా ఉంటుంది. మేము కొనే ప్లెయిన్ క్లాత్లోనే డైట్ క్లాత్ కొంటాం కదా, డై చేయించడానికి, ఆ క్లాత్లోనే వైట్ కూర క్లాత్లోనే మనకు వచ్చేసరికి మీటర్కి వచ్చేసరికి 6 రూపాయలు. అంటే 7 మీటర్లు 7 6 ఒకసారి లెక్కేసుకోండి, 40 రూపాయలు చిల్లర మనకి ఎక్స్ట్రా పడుతుంది అనమాట బయట మార్కెట్కి మనకి. అలానే పాలు కరక్కాయేసి వేరే వాళ్ళు అయితే ఇది పెట్టేది 1 డే, మనం 3 డేస్ పెడతాం, వేరే వాళ్ళు 1 డే పెడతారు. 3 డేస్ వల్ల పెట్టడం వల్ల ఏంటంటే మనకి వాళ్ళకన్నా కూడా శారీకి వచ్చేసరికి 40 రూపాయలు ఎక్కువ ఎక్స్ట్రా పడుతుంది. ఎక్స్ట్రా పడుతుందంటే దాని ద్వారా మనకి బయట మార్కెట్ కన్నా రేటు తక్కువ ఇస్తాం మేము. దాని ద్వారా మనకి ఏంటంటే కలర్ పోవటం అనేది ఉండదు. చాలా అరుదుగా ఎక్కడో ఒకటి, అంటే అది పొరపాటు జరిగి ఎక్కడో ఒకటి పోవచ్చు, అంతేగాని అన్ని కలర్ పోవటానికైతే ఏ కలర్ కూడా, ఇందులో రాయల్ బ్లూ కలర్ వస్తుంది, ఆ కలర్ కూడా పోవటానికి అవకాశం ఉండదు. ఏదైనా ఒక్కటి కొంచెం వాళ్ళు ఏదైనా ఎక్కువ వేసినప్పుడు కానీ ఇలా ఏదో ఒక్కటి తేడా వచ్చిందంటే దానికి చెప్పలేం, కానీ అసలు ఏది కూడా తేడా రాదు. అంటే 100కి 100% అని కాదండి, 100కి 99% అయితే కలర్ పోయి మనం పోయేలాగా మనం చెయ్యం. ఈ వీడియోలో అయితే మనం ఇంకొన్ని ఐటమ్స్, అంటే ఇప్పుడు కొన్ని డిజైన్స్ వచ్చినాయి అని చెప్పాను కదా, కొన్ని డిజైన్స్ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. విన్నారు కదా, ఇది ప్రతి సీజన్లో, ప్రతి సీజన్ అంటే ఇప్పుడు అన్ని కాలాల్లో, అట్లా ఎండాకాలం, వర్షాకాలం, చలికాలంలో ఎప్పుడైనా ఈ కలంకారీ కాటన్ శారీ అనేది ఖచ్చితంగా యూజ్ చేయొచ్చు. చాలా అంటే చాలా చాలా బాగుంటుంది. చిన్న చిన్న అకేషన్స్ కూడా ఇవాళ కాటన్ శారీ, కలంకారీ కాటన్ శారీ కట్టుకుని వెళ్తే ఎంత హుందాతనం అంటే ఇంకొంచెం హుందాతనం వస్తుంది. మామూలు కంచిపట్టు చీర కట్టుకెళ్ళి చిరాగ్గా ఉండటం కన్నా కూడా ఈ కలంకారీ శారీ కట్టుకొని హుందాతనం, కలంకారీ శారీ కడితే ఆ హుందాతనమే వేరు. ఒకసారి కట్టిన వాళ్ళు మళ్ళా మళ్ళా కడుతున్నారు, ఒకసారి ఆర్డర్ ఇచ్చిన వాళ్ళు చాలాసార్లు ఆర్డర్ ఇస్తూనే ఉన్నారు, మళ్ళీ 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 రిపీట్ ఆర్డర్లు వస్తూనే ఉన్నాయి. ఇప్పుడైతే మనం కొన్ని డిజైన్స్ కలంకారీ కాటన్లో అంటే కొత్త డిజైన్స్ వచ్చినాయి అన్నాం కదా, కొన్ని డిజైన్స్ అయితే ఓపెన్ చేసి చూపించుదాం. స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ 6303606969, అలానే 7013876453. ఈ రెండు నెంబర్లకు కూడా మీరు ఫోన్ చేసి వీడియో కాల్లో సెలెక్షన్ చేసుకోవచ్చు. ఇంకొంచెం డిజైన్లు ఎక్కువ చూపిస్తాము. ప్రతి ఒక్కరు కూడా మేము విసుక్కోవటం అనేది మాత్రం ఉండదు, ఇది మాత్రం ఖచ్చితంగా చెప్తున్నాం, విసుక్కోవటం అనేది ఉండదు. 5.5 మీటర్ శారీ, 1 మీటర్ బ్లౌజ్. మీరు వాష్ అయిన తర్వాత షింక్ అవుతుంది, ఇది ఫుల్ గ్యారంటీ. కలర్ పోయినా షింక్ అయినా కూడా, 5.5 మీటర్ రాకపోయినా, ఏ మిస్టేక్ ఉన్నా కూడా పూర్తి బాధ్యత మాదే ఉంటుంది. ఇప్పుడైతే కొన్ని డిజైన్స్ చూసేద్దాం. ఇటు ఓకే అండి, చెప్పాను కదా, ఇప్పుడైతే కొన్ని డిజైన్స్ ఓపెన్ చేసి చూపిస్తామని. ఇది ఒక డిజైను, ఇది కూడా కొత్త డిజైను. అంటే ఇంతకుముందు పళ్ళు ఇలా వచ్చేది కాదు, ఇది కొత్త డిజైన్. పళ్ళు గిడప్ చూడండి, చాలా మంది ఈ స్టైల్లో అడుగుతున్నారు. పళ్ళు హైలైట్ దీనికి, చాలా చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ స్టైల్ కొత్తగా అడుగుతున్నారు ఇప్పుడు పళ్ళు. అట్లానే కలర్ కాంబినేషన్ కూడా కొత్తది. అంటే మనకి పెసరపచ్చకి లీఫ్ గ్రీన్ ఇవ్వటం, ఆకుపచ్చ ఇవ్వటం చాలా అంటే చాలా చాలా బాగుంది. అట్లా పళ్ళు కూడా చాలా బాగుంటుంది చూడండి. పళ్ళు హైలైట్. అందరూ పళ్ళులు ఈ స్టైల్ అడుగుతున్నారు, అందుకని ఎక్కువ శాతంగా ఈ డిజైన్ వేయించాం. అంటే పిచ్చివైడి డిజైన్కి వచ్చేసరికి పళ్ళులు ఇవి చాలా బాగుంది, కలర్ కాంబినేషన్ బాగుంది, అలానే పళ్ళు బాగుంది, బోర్డర్ లుక్ కూడా చాలా బాగుంది. చెప్పాం కదండి, కలర్ అయితే ఫుల్ గ్యారెంటీ ఉంటుంది. ఇది మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్. కలర్ పోతుందని మాత్రం ఎవరైనా చెప్తే వేరే చోట తీసుకున్నప్పుడు పోవచ్చేమో కానీ మనదైతే పోదు. ఎందుకు చెప్తున్నామంటే చెప్పాం కదండి, ఖచ్చితంగా మేము 3 రోజులు అయితే పాలు కరక్కాయ వేసి ఉంచుతాం. పాలు కరక్కాయ వేసి నానబెట్టే దేనికంటే కలర్ పోకుండా ఉండడానికి మేము 3 డేస్ ఉంచుతాం. వేరే వాళ్ళు అయితే 1 డే అంతే, ఒకే రోజు. మేము 3 రోజులు అయితే ఖచ్చితంగా ఉంచుతాం. ఎందుకంటే ఇది కలర్ పోయిందనుకోండి ఇచ్చిన మీకు ఇబ్బంది, పక్కన మీకు మీ దగ్గర కొన్న వాళ్ళు కలర్ పోయిందని చెప్పి మీతో గొడవ పెట్టుకొని మీరు మమ్మల్ని అడిగి మేమేమో కలర్ఫుల్ గ్యారంటీ అని చెప్పిన తర్వాత కలర్ పోతే అందరికీ ఇబ్బంది ఉంటుంది. అది మిమ్మల్ని మీ కస్టమర్ ఎలా అడుగుతారో అట్లానే మీరు కూడా మమ్మల్ని క్వశ్చన్ చేస్తారు కదా, కలర్ పోయిందండి కలర్ పోదని చెప్పారని. మేము చెప్పిన మాట మీరు మీ కస్టమర్స్కి చెప్తారు కదా, రిటైలర్కి. మీరు హోల్సేలరు, మీరు వాళ్ళకి అదే చెప్తారు కూడా. ఇది చూడండి, అంటే కొంతమంది బొమ్మలు వద్దంటారు కదా, పిచ్చివైట్ డిజైన్స్ ఏమీ లేకుండా, అంటే బ్రాండ్లోనే ఏమీ లేకుండా ఉండటం కోసం అడిగే వాళ్ళకి ఈ డిజైన్. పళ్ళులో కూడా మనకి బొమ్మలు అనేవి ఏమీ రావు, కొంచెం జస్ట్ పళ్ళు ఇది బోర్డర్లు అయితే మాత్రం హంసలు వస్తాయి. చాలా బాగుంది కలర్ కాంబినేషన్. మస్టర్డ్ కలర్కి maroon, dark maroon combination. Quality అయితే మాత్రం చాలా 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 బాగుంటుంది. ఎంత స్మూత్ ఉంటుందంటే దూది ఉన్నట్టుగా ఉంటుంది, దూది లాగా ఉంటుంది. క్వాలిటీ మాత్రం నెంబర్ 1. దీనిలో ఎటువంటి రిమార్క్ ఉండదు. ఎందుకంటే చెప్పాను కదండి, ఒక మీటర్కి వచ్చేసరికి మనం 6 రూపాయలు ఎక్స్ట్రా పెట్టుకుంటాం. 7 మీటర్లు వచ్చేసరికి మనకి 42 రూపాయలు ఎక్స్ట్రా అవుతుంది. క్వాలిటీ కోసం మనం కొనేది క్వాలిటీ కోసం. క్వాలిటీ ఎంత స్మూత్ ఉంటుందంటే మొన్న మధ్య కొన్ని మా వాళ్ళు మాకు తెలియకుండా ఉప్పు నీళ్ళల్లో పెట్టారనమాట. అంటే వాటర్ లేదని ఉప్పు నీళ్ళకి వెళ్ళి చెప్పి రేవుల్లోకి తీసుకెళ్లారు, ఉప్పు నీటి రేవుల్లోకి.
అప్పుడు కొంచెం సిల్క్ శారీ లాగా వచ్చింది శారీ. ఎందుకు వస్తుందంటే అది ఉప్పు నీటిలో కూడా ఎప్పుడు కూడా శారీని అంటే మొదటి తయారైనప్పుడు ఉప్పు నీటిలో ఎప్పుడు పెట్టకూడదు కాటన్ శారీ అనేది. అది కొంచెం సిల్క్ మిక్స్ అయినట్టుగా వచ్చేసింది. అవి కూడా మేము పక్కన పెట్టేస్తాం. అలాంటివన్నీ తక్కువకి ఇచ్చుకోవటమే తర్వాత రానున్న రోజుల్లో. అది సిల్క్లో ఉంటుంది, అటు సిల్క్ ప్యూర్ సిల్క్ కాదు, ఇటు కాటన్ కాదు, ఒక్కలా మధ్య రకంగా ఉంటుంది. అవన్నీ మాకు లాసే, పక్కన పెట్టేసేయడమే. అందుకని మేమేం చేస్తున్నాం, ఇప్పుడు కొంచెం దూరం వెళ్తున్నాం వాటర్ కోసం. ఇప్పుడు రేట్లు వాస్తవానికి చాలా పెంచాలి, ఇది రేటు పెంచాల్సిందే, కానీ మేము పెంచలేదు. ఎందుకంటే ఎప్పటి నుంచో ఇస్తున్నారు రేటు కదా, రేటు పెంచేశారని మీరు అనుకుంటారని. ప్రతి ఒక్క శారీ కూడా ఎంత బాగుందో చూడండి. ఈ డిజైన్ చూడండి, అసలు పళ్ళు చూడండి ఎంత హైలైట్గా ఉందో. మనం శారీ చూసేటప్పుడు ఒక శారీనే కాదు చూడాల్సింది, అంటే శారీ బాడీ డిజైనే కాదు, బార్డర్ హైలైట్ అవ్వాలి, అట్లానే పళ్ళు హైలైట్ అవ్వాలి, అట్లానే బ్లౌజ్ కూడా బాగుండాలి. శారీకి వచ్చేటప్పుడు అన్నీ బాగుంటేనే ఆ శారీ మనం కడితే ఇంకొంచెం హుందాతనం వస్తుందన్నమాట మనకి. ఓన్లీ శారీ డిజైనే చూడకూడదు, పళ్ళు చూడాలి, బోర్డర్ చూడాలి, బ్లౌజ్ చూడాలి. ఏ శారీ అయినా కూడా ప్రతి ఒక్కటి గమనించుకుంటే తీసుకుంటేనే మనం పళ్ళు ఎలా ఉంది, బ్లౌజ్ ఎలా ఉంది, అట్లానే బోర్డర్ ఎలా ఉంది చూడండి. కాంబినేషన్ కూడా ఎంత బాగుందో, మస్టర్డ్ ఎల్లో అండ్ మెరూన్ చాలా బాగుంది. అట్లానే బోర్డర్ వచ్చేసరికి దీన్ని కళాక్షేత్ర బోర్డర్ అంటారు. ఈ బోర్డర్ వచ్చేసరికి కళాక్షేత్ర బోర్డర్ అంటారు. చాలా బాగుంటుంది, చాలా చాలా బాగుంటుంది. ఈ శారీ మనం కడితే గనక మనం ఎక్కడున్నా, ఏ అమెరికాలో ఉన్నా, అట్లానే ఇంగ్లాండ్లో ఉన్నా, ఈ శారీ కడితే వీళ్ళు సౌత్ ఇండియన్స్ అని మాత్రం ఖచ్చితంగా చెప్పేస్తారు. సౌత్ ఇండియన్స్ అంటారు, ఎందుకంటే ఇది మనకి ప్రత్యేకం, మన సౌత్ ఇండియన్స్కి. అందులో మన ఆంధ్ర మ్యానుఫ్యాక్చరింగ్, మన సొంత మ్యానుఫ్యాక్చరింగ్, మన తయారీ. ఈ శారీ కట్టుకుని మనం ఎక్కడున్నా వీళ్ళు సౌత్ ఇండియన్స్ అని మాత్రం చెప్పేస్తారు. మనకి అది ఒక గర్వంగా ఉంటుంది, అట్లానే హుందాతనంగా ఉంటుంది అనమాట. శారీ కడితే అంత హుందాతనం. ఈ శారీ కట్టారంటే ఇలా చెప్పారు వీళ్ళు సౌత్ ఇండియన్స్ అన్నారంటే అది మనకి హుందాతనమే కదా, అంటే మనకి గౌరవమే కదా. ఇది కూడా పిచ్చివైడి డిజైన్స్ లేకుండా చాలా అంటే చాలా బాగుంది. కలర్ ప్యూర్ వైలెట్ కలర్. ఇది ఫోన్లో ఎలా కనపడుతుందో కానీ వీడియోలో మేమైతే మామూలుగా కెమెరాలో తీయం, ఫోన్లోనే వీడియో తీస్తుంది, యాజ్ it is కలరే వస్తుంది. ఇది వైలెట్ కలర్, ఫోన్లో ఎలా కనపడుతుంది అనేది మనకైతే తెలియదు కదా. ఇది వచ్చేసరికి అంబారీ బోర్డర్ అంటారు. ఇది అంబారీ బోర్డర్, ఏనుగ పైన వెళ్ళడం ఇట్లా అంబారీ బోర్డర్ అంటారు. ఇది కూడా పళ్ళు హైలైట్, పళ్ళు చాలా బాగుంటుంది. ఇది కూడా అంటే సింగిల్ హంస వస్తుంది, అంటే బిగ్ హంస, పెద్ద హంస, ఫుల్గా పళ్ళు మొత్తం ఒకటే హంస. ఎంత బాగుందో చూడండి. ఇది ఒక ఆర్ట్ గీసినట్టే ఉంటుంది. ఒక కళాకారుడు గోడ పైన కానీ లేదంటే ఒక అది ఉంటుంది కదా దానిపైన కానీ మనకి ఆర్ట్ గీసినట్టే ఉంటుంది. చాలా అంటే చాలా చాలా బాగుంది చూడండి. పళ్ళు హైలైట్, అట్లానే బోర్డర్ కూడా హైలైట్గా ఉంది. మిగతా శారీ అంతా కూడా ఫ్లోరల్ వచ్చింది, బోర్డర్ కూడా మనకి అంబారీ డిజైన్ వచ్చింది. ఇది అంబారీ బోర్డర్ అంటారు. చాలా బాగా వచ్చింది. కొంచెం అలా చాలా చాలా. అట్లానే పళ్ళు, అలానే బ్లౌజ్ డిజైన్ కూడా చూడాలి మనం. అన్నీ కూడా చెప్పాను కదండి, శారీ కొనేటప్పుడు మనం అన్ని డిజైన్లు, టైం 5 minutes design అంటారు. ఇది బంచెస్ డిజైన్ చాలా బాగుంది. అయితే ఇది కలర్ మీద ఈ డిజైన్ అనేది రాదు, ఓన్లీ ఇది చీకు కలర్, అంటే క్రీమ్ కలర్ కన్నా కూడా బాగా డార్క్, గోధుమ కలర్ కన్నా కూడా క్రీమ్ కలర్ కన్నా కూడా బాగా డార్క్ వస్తుంది. యాక్చువల్గా చెప్పాలంటే ఇది డస్టీ కలర్, అంటే దీనిపైన డస్ట్ ఉన్నా కూడా మనకు కనపడదు అనమాట. అలాంటి కలర్, అబ్బో లైట్ కలర్ వద్దని చాలామంది అనుకుంటారు, డస్ట్ కనపడిద్దని. డస్ట్ అయితే కనపడదు. ఎక్కడైనా మీరు కొంచెం ఇలాంటి ఇవి చిన్న చిన్నవి ఉంటే మీరు ఈ మరకలని మాత్రం అనుకోవద్దు, ఎందుకంటే ఉతికిన తర్వాత ఆరేసేది ఇసుక దిబ్బల పైన, ఉతికిన తర్వాత ఇసుక దిబ్బల పైన ఆరేసినప్పుడు ఇసుక అనేది కొంచెం తగులుతూ ఉంటుంది. ఇప్పుడు మేము ఇక్కడ శారీ ఓపెన్ చేస్తుంటే చాలా ఇసుక పడిద్ది, ఇసుక అనమాట. ఇసుక దిబ్బల పైన కదా ఆరేసేది. ఉతికిన తర్వాత శారీని ఆ కలర్ ప్రింట్, అదే ప్రింట్ వేసిన తర్వాత, స్క్రీన్ ప్రింట్ వేసిన తర్వాత, స్క్రీన్ గుద్దిన తర్వాత మనం దీన్ని తీసుకెళ్ళి ఉప్పు నీటిలో ఎదురు వాటర్కి మనం దీన్ని కనుక జాడిస్తే ఆ కలర్ ఎగస్ట్రా అనే కలర్ పోతుంది. లేదంటే ఈ కలర్ వచ్చి దీనికి చీకు కలర్ కంటుకుంటుంది. ఈ కలర్ వేరే కలర్ మనం స్క్రీన్ గుద్దుతాం కదా, ఇది ఎగస్ట్రా ఉన్న కలర్ వాటర్ బాగా ఫ్లో ఉన్నప్పుడు మాత్రమే వెళ్తుంది. మేము ఖచ్చితంగా ఎందుకు చెప్తున్నాం అంటే బాగా ఫ్లో ఉన్న చోటుకే వెళ్తాం వాటర్, కలర్ పోదు అని చెప్పేది అందుకే, గ్యారంటీ అని చెప్పేది అందుకే. ఏదైనా ఒకటి కుర్రాడు పొరపాటు చేస్తే ఏదైనా 100లో ఒకటి కలర్ పోవచ్చు, కానీ 99% అయితే మాత్రం కలర్ ఫుల్ గ్యారెంటీ ఉంటుంది. ఏదైనా ఒక్కటి కలర్ ఏదైనా కుర్రోడు పొరపాటు చేసినందువల్ల ఏదైనా ఒకటి కలర్ ఫేడ్ అయితే అవ్వచ్చు, కానీ మిగతాది కలర్ పోవటం అనేది ఏది కూడా 100కి 99% కలర్ పోవటం అనేది ఉండదండి. ఎందుకంటే మేము ఎప్పటి నుంచో అమ్ముతున్నాం, మనకి ఎవరు కూడా రిమార్క్ చెప్పిన వాళ్ళు లేరు. కానీ కొంతమంది అయితే కామెంట్స్ పెడుతున్నారు కలర్ పోయిందనేది, ఎక్కడ కొన్నారు ఏంటనేది. ఇప్పుడు కలర్ పోనీ అనేది కింద కామెంట్స్ ఊరికే వేరే షాప్లో వాళ్ళు పెట్టడం కాదు, వేరే షాప్లో వాళ్ళు పెడతారు కామెంట్లు అనేది కొంచెం అర్థం చేసుకోండి. మాకు ఆపోజిట్గా ఉన్న వాళ్ళు ఆ కామెంట్స్ పెడతారు, కింద కామెంట్స్ వచ్చేటప్పుడు మీరు గమనించండి. ఏదైనా ఇబ్బంది ఉంటే డైరెక్ట్గా మాతో మాట్లాడతారు, కలర్ పోయిందని కింద కామెంట్స్ ఎలా పెడతారు, మాతో మాట్లాడాలి కదా. మాతో మాట్లాడకుండా కింద ఏదేదో పెట్టేసి ఎవరో తెలియదు మాకు అంటే అది ఎదుటి షాపు వాళ్ళు, వాళ్ళది కలర్ పోతుంది కనుక పోదు అని చెప్పి వాళ్ళ బిజినెస్ తగ్గిద్దని చెప్పి మనం ఇచ్చే రేటుకి వాళ్ళైతే ఇక్కడ మన దగ్గర కొని 135 రూపాయలు హోల్సేల్ ఎక్స్ట్రా అమ్మే వాళ్ళు ఉన్నారు. ఓకే, రేట్లు అయితే మాత్రం లాక్ చేసి పెట్టుంటాం, ఎందుకంటే మన కస్టమర్లకి ఇబ్బంది ఉండకూడదు. అంటే రీసేలర్కి ఇదే చెప్పాం కదండి, ప్రతిసారి చెప్పేది అదే, ఇప్పుడు కూడా అదే చెప్తున్నాం. మీరు ఈ వీడియో చూశారు అంటే మీరు కొనేవాళ్ళు వేరే వాళ్ళకి అమ్ముతారు, మీరు హోల్సేలర్స్ రిటైల్ వాళ్ళకి మీరు అమ్ముతారు. మీరు ఇదే వీడియో చూసి మీ ఇంటి పక్కన వాళ్ళు ఇదే వీడియో చూస్తే గనక మీకు ఇబ్బంది, వామ్మో ఇంత లాభం తీసుకుంటుందా ఏమో అని. వామ్మో అంటే నేనేం చెప్తున్నాను, 100 రూపాయలు తీసుకున్నా వామ్మో అంటారు, మనం 500 లాభం తీసుకున్నా వామ్మోనే అంటారు. ఎవరైనా సరే వామ్మో ఇంత లాభమో అంటారు. చూడండి ఇది కాంబినేషన్ ఎంత బాగుందో, లావెండర్ కలర్కి green, parrot green, light parrot green combination. అట్లానే శారీ అంతా కూడా మనకి బాడీ వచ్చేసరికి మొత్తం కంప్లీట్గా పీజన్ డిజైన్స్, మొత్తం అన్ని కూడా పావురాల డిజైన్ వస్తుంది. ఇందులో కలర్ చార్ట్ నేనైతే కొన్ని కొన్ని చూపిస్తున్నాను, కలర్ చార్ట్లు అయితే మాత్రం ఖచ్చితంగా చాలా ఉన్నాయి. 6 కలర్స్ వస్తాయి. ఇంకోటి మనకి ఇందులో ఏ శారీ నచ్చితే ఆ శారీ తీసుకోవచ్చు. ఈ కలర్ నచ్చింది ఇందులో 6 ఉంటాయి, ఈ డిజైన్ నచ్చింది ఇందులో 6 ఉంటాయి. ఈ 6 తీసుకోవాలని లేదు మీకు, మీకు నచ్చిన కలర్, ఈ ఒక్క కలర్ సూపర్గా ఉంది, 2 తీసుకోవచ్చు. 6లో 3 నచ్చినాయి 3 తీసుకోవచ్చు, 3 2 2 కావాలన్నా తీసుకోవచ్చు. ఎందుకంటే ఇది మన సొంతది కాబట్టి మళ్ళీ మనం వేయించుకుంటాం. ఏ డిజైన్ అయితే ఎక్కువ సేల్ అవుతుందో, ఏ కలర్ అయితే మనకి ఎక్కువ అయిపోయినాయో మళ్ళీ ఖచ్చితంగా అదే డిజైన్ మేము వేయించుకుంటాం అనమాట. సెట్ వేజ్ అనేది ఉండదండి ఇందులో, మీకు నచ్చినట్టుగా తీసుకోవచ్చు. మన దగ్గర అయితే సెట్ వేజ్ ఉండేది, మీకు సెట్ వేజ్ కావాలంటే సెట్ వేజ్ తీసుకోవచ్చు, లేదా సింగిల్గా కావాలంటే సింగిల్గా తీసుకోవచ్చు. ఇక్కత్ బోర్డర్ ఇచ్చాడు, ఎంత బాగుందో చూడండి. ఇది ఇక్కత్ పళ్ళు చాలా బాగుంది. మిగతా పూర్తి కంప్లీట్గా మొత్తం వచ్చేసి మనకి ఫ్లోరల్ డిజైన్. కొంతమంది బొమ్మలు వద్దంటారు కదా, వాళ్ళకి ఇది చాలా అంటే చాలా చాలా బాగుంటుంది. ఇది అట్లానే ఇది బ్లౌజ్ కూడా బాగా ఇచ్చాడు, బాగుంది. పళ్ళు బ్లౌజ్ డిజైన్ కూడా బాగా ఇచ్చాడు, స్మాల్ ఎలిఫెంట్స్ ఇచ్చి చాలా అంటే చాలా చాలా బాగుంది. ఇది కూడా colour maroon colour, dark maroon. ప్రతి ఒక్క పీస్ కూడా అంటే ఇప్పుడు మీరు కొన్నప్పుడు మీ దగ్గర ఆగితే మాకు బిజినెస్ తగ్గినట్టే. మీరు ఆగకూడదు, మీరు ఒకసారి కొంటే 100 సార్లు కొనేలా ఉంటుంది. మన ఐటమ్ కూడా క్వాలిటీ అలానే ఉంటుంది, రేట్లు అలానే ఉంటాయి, అట్లానే మనం ఇచ్చే డిజైన్స్ కూడా అలానే ఉంటుంది, కలర్స్ కూడా అలానే ఉంటాయి. అంటే కొత్త కొత్త కలర్స్, కొంచెం కాంబినేషన్లు కొత్తగా, అట్లా ఎప్పటికప్పుడు కొత్త డిజైన్లు క్రియేటివిటీగానే చూస్తూ ఉంటాం. ఇది కూడా పళ్ళు వచ్చేసరికి మనకి ఇక్కత్ డిజైన్ వచ్చింది, కాకపోతే బాడీ వచ్చేసరికి మనకి ఎలిఫెంట్, స్మాల్ ఎలిఫెంట్స్, అట్లానే క్యామెల్స్, అలా మొత్తం శారీ అంతా కూడా. కింద బార్డర్స్కి వచ్చేసరికి ఓన్లీ ఎలిఫెంట్, అంటే చెక్క బొమ్మలు అంటారు కదా, అలాంటి ఎలిఫెంట్స్ అనమాట. చెక్క బొమ్మలు ఉంటాయి కదా మనకి, ఏనుగులు, చెక్క ఏనుగులు అని ఆ స్టైల్లో ఉంటుంది డిజైన్. అంటే చాలా చాలా బాగుంటుంది. ఇది కడితే మనకి ఇంకొంచెం హుందాతనం, ఎందుకు కలంకారీ శారీ కడితే మన ఇంకొంచెం హుందాతనం, చాలా మన హుందాతనం అనేది అంతా కూడా ఈ శారీ కట్టుల్లోనే కనపడుతుంది. అట్లనే మనం శారీ సెలెక్షన్ చేసుకునే చాలా బాగుంటుంది. మన హుందాతనం నిజంగానే నిజంగానే ఇంకొంచెం హుందాతనం వస్తుంది. ఒకసారి కట్టి చూస్తే అర్థమైంది, ఎందుకంటే కడుతున్నారు, కట్టేవాళ్ళని నేను చూస్తున్నాను. చాలా అంటే చాలా చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్ చాలా చాలా బాగుంది. ఇది రాణి పింక్ కొడుతుందేమో, ఇది రాణి పింక్ అయితే కాదు, ఉల్లిపట్టు రంగు చాలా బాగుంది. ఉల్లిపట్టు రంగుకి ప్యారెట్ గ్రీన్, అట్లనే డబుల్ హంసల బోర్డర్ వచ్చేసరికి డబుల్ హంస వస్తుంది. చాలా అంటే చాలా చాలా బాగుంది. ఇది కూడా డిజైన్ ప్రతి దానిలో కూడా చెప్పాం కదండి, కలర్స్ అయితే మాత్రం ఉంటాయి. కలర్ అయితే ఫుల్ గ్యారంటీ. ఇందులో రాయల్ బ్లూ కూడా, కంచిపట్టు చీరలో కూడా రాయల్ బ్లూ గ్యారంటీ ఇవ్వరు, కానీ ఇందులో అయితే మాత్రం కలర్ ఫుల్ గ్యారంటీ ఇద్దాం. ప్రతి ఒక్కడు కూడా చాలా బాగుంటుంది. ఇది చిన్న డిజైన్, కొంతమంది స్మాల్ డిజైన్స్ అడుగుతారు కదా, కానీ కలంకారీ అంటేనే బిగ్ డిజైన్స్ అండి. కొంతమంది వద్దంటారు, అడుగుతున్నారు, కానీ చెప్తున్నాం, చెప్పాలి కదా, అవి కూడా చేయిస్తున్నాం. ఫ్లోరల్ డిజైన్లు ఇలాంటివి కూడా అడుగుతున్నారు. కానీ కలంకారీ అంటేనే మన కళలు అన్నీ కూడా, అంటే మన జంతువులు, అట్లానే మన పక్షులు, అట్లానే మన కళలు, తోలుబొమ్మల ఆటలు కానీ ఇంకా వేరే వేరే ఆటలు ఉంటాయి కదా, ఇవన్నీ కూడా కలంకారీ అంటేనే కళలు. అందుకే దీన్ని కలంకారీ కాటన్ శారీ అనేది కూడా కలంకారీ డిజైన్స్ ఉంటాయి కాబట్టి దీన్ని కలంకారీ కాటన్ అంటారు. అట్లనే క్వాలిటీ అయితే నెంబర్ 1. మల్మల్లు, మలై, మల్ కాటన్, మస్లిన్ కాటన్ ఇవన్నీ ఎందుకు పనికిరావు. మీరు 2000 తీసుకున్నా కూడా క్వాలిటీ ఎంతకన్నా మీరు ఎంతలో కొన్నా కూడా కలర్ అనేది కంపల్సరీగా మీరు ఏ రేట్లో అయినా కొన్నా వేరేది కలర్ అనేది కొంచెమైనా తగ్గుతుంది. అట్లానే షింక్ అవుతుంది ఖచ్చితంగా. 10 నుంచి 15 పాయింట్లు ఏ శారీ అయినా షింక్ అవుతుంది. మా దగ్గర కూడా వేరే అది ఇంకో వీడియోలో చూపిస్తాను. అవి కూడా ఖచ్చితంగా 10 నుంచి 15 పాయింట్లు అయితే షింక్ అవుతాయి. ఇదైతే 3 సార్లు షింక్ చేస్తాం కాబట్టి మళ్ళీ షింక్ అవ్వదు. ఇది మాత్రం ఫుల్ గ్యారెంటీ ఇస్తున్నాం. చాలా బాగుంది చూడండి. ఇది కూడా design, cow design, boxes cow design, అట్లానే ట్రీస్ వస్తాయి బాక్సెస్లో. సారీ అండి, ఇది కౌ డిజైన్, కౌ డిజైన్ ఇది చాలా బాగున్నాయి. ఇదొకటి పిచ్చుకలు చాలా బాగుంది. ఇది కూడా ఎప్పటి నుంచో రిపీట్ రిపీట్గా అమ్ముతూనే ఉన్నాం, ఎప్పటి నుంచో తయారు చేస్తున్నాం. కానీ డిజైన్ ఈ డిజైన్ కొన్నంత డిమాండ్, చాలా ఫుల్ డిమాండ్ ఈ డిజైన్ అంటే బాగుంటుంది చాలా. చూడండి, మనం ఎక్కడ చూడలేకపోతున్నాం. మన పిచ్చుకలు ఇంతకుముందు పెరటి పక్షి ఏదో అనేవాళ్ళు, ఇప్పుడు అలా లేదు. ఇవి చూడటానికి మనం ఎక్కడ చూడలేకపోతున్నాం కూడా ఈ పిచ్చుకలు అనేవి. పెద్ద పెద్ద సిటీలు అయితే ఇంకా అసలు దారుణం, చూడనే చూడడం. చిన్న చిన్న పల్లెటూర్లు అయితే ఎక్కడైనా ఉంటున్నాయి. కానీ చాలా బాగుంది డిజైన్. అట్లానే ఇది కూడా డబుల్ హంసల్ బోర్డర్, పళ్ళు బాగుంది, చాలా బాగా ఇచ్చాడు పళ్ళు ఇది కూడా. అట్లానే ఇది బ్లౌజ్, ప్రతిది కూడా మీటర్ బ్లౌజ్ వస్తుందండి మీకు, షింక్ అవ్వదు. చెప్తున్నా కదా, షింక్ అయితే మాత్రం ఖచ్చితంగా మనీ బ్యాక్. మీ రీసేలర్స్కి చెప్తున్నా మనీ బ్యాక్ అండి. ఇది మాత్రం గ్యారంటీ, షింక్ అవ్వదు, ఫుల్ గ్యారంటీ. ఎందుకంటే 3 టైమ్స్ షింక్ చేస్తాం, 5.5 పక్కా వస్తుంది. ఇంకోటి, ఇది హైట్ కూడా మీరు ఎంత రేట్లో కొన్నా కూడా అన్నిటికన్నా కూడా ఇది హైట్ ఎక్కువ వస్తుంది. 6 అడుగుల పైన ఉన్న వాళ్ళకు కూడా ఈ శారీ ఖచ్చితంగా వస్తుంది. పళ్ళు చూడండి ఎంత బాగుందో, డబుల్ పికాక్ పళ్ళు చూడండి ఎంత లుక్ ఉందో, చాలా అంటే చాలా బాగుంది. అలానే కాంబినేషన్ కూడా బాగుంది. మెంత్ కలర్కి పింక్ కలర్, రాణి పింక్ కలర్ బోర్డర్, అట్లానే పళ్ళు కూడా రాణి పింక్ వచ్చింది. మధ్యలో కాంబినేషన్స్ కూడా అది వచ్చింది. చాలా అంటే చాలా చాలా బాగుంది. ఇట్లానే మనకి బ్లాక్లో అయితే చాలా డిజైన్స్ ఉన్నాయండి. బ్లాక్ ఎందుకనో చాలా మంది కస్టమర్స్ సపరేట్గా బ్లాక్ అడుగుతారు. అట్లానే వైట్స్ కూడా ఉన్నాయి. వైట్ ఇప్పుడు చూపించలేకపోతున్నాను, వైట్ ఉన్నాయి. వీడియో అంటే కొన్ని కొన్ని చూపించగలం కదా, వీడియోలో అన్ని చూపించలేం కదా. మనం ఇది చూపించే 20 నిమిషాలు 25 నిమిషాల వీడియోలో అన్నీ చూపించలేం. ఇది కూడా పళ్ళు బాగుంది, బిగ్ కిక్ పికాక్.
సింగిల్ పికాక్ వచ్చింది, బిగ్ పికాక్. పళ్ళు black and maroon combination. Sari అంతా కూడా స్మాల్ ప్యారెట్స్ వచ్చినాయి, చాలా బాగుంది. ఇది కూడా బ్లాక్ అండ్ మెరూన్ కలర్ అయితే ప్రతి ఒక్కరు కూడా ఫుల్ గ్యారంటీ ఉంటుంది. ఒక్కసారి 25 చీరలు తీసుకున్న వాళ్ళు రెండోసారి ఎవరన్నా 50 చెప్తారేమో ఆర్డర్, మాకైతే 200 చీరలు ఆర్డర్ వస్తాయి. మరి ఇది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి, చెప్తున్నాం. వీడియో తీసే అంత టైం కానీ లేదు అంటే కొత్త కొత్త కస్టమర్ని ఆకర్షించడం కోసమే మనం చేసే పని అంతా. ఏదైనా సరే మనకి వీడియో తీసే టైం లేదు, అట్లనే డిమాండ్ తక్కువ లేదు, దీనికి ఫుల్ డిమాండ్ అనమాట. కలంకారీ కాటన్ శారీకి మాకైతే మాత్రం ఫుల్ డిమాండ్, ఎందుకంటే మనం ఎప్పటి నుంచో అమ్ముతున్నాం. కలర్ వీళ్ళ దగ్గర కలర్ పోదు, అట్లనే 5.5 పక్కా వస్తుంది, షింక్ అవ్వదు, బ్లౌజ్ 1 మీటర్ పక్కా వస్తుంది అనేది కొంచెం కస్టమర్స్కి నమ్మకం, మా పైన నమ్మకం. కానీ ఇంకా కొత్త కస్టమర్స్కి కూడా తెలియాలి, ఇంకొంచెం కొత్త కస్టమర్స్ని మా కలపటానికి అనమాట. ఇట్లా ప్రతి ఒక్కడు కూడా డిజైన్ అనేది చాలా బాగుంటుంది. చూడు ఇది బాగుంది ఈ డిజైన్, ఒకసారి కలర్ కాంబినేషన్ కూడా బాగుంది చూడండి. ఇది ఒకసారి చూపించండి సార్, ఇది కూడా చాలా బాగుంది. పళ్ళు కూడా మంచి లుక్ వచ్చింది, బాగుంది. ఇది కొత్త డిజైన్ పళ్ళు, ఈ డిజైన్ కొత్తది పళ్ళు. పళ్ళు అట్లానే టోటల్ శారీ అంతా కూడా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి 6303606969, అలానే 7013876453 ఈ నెంబర్లకి, రెండు నెంబర్లకి మీరు వీడియో కాల్ చేసి చక్కగా ఇంకా ఇంకొంచెం ఎక్కువ చూపిస్తాం. చిరాకు అనేది మాకు ఉండదండి. మీరు ఒక గంట సేపు అయినా సరే ప్రశాంతంగా చూడొచ్చు. స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్లకి మీరైతే వీడియో కాల్ చేసి చక్కగా మొత్తం అంటే క్వాలిటీ ఫుల్గా క్లారిటీగా, మీకు క్వాలిటీ నచ్చలేదు మీ దగ్గరకు వచ్చిన తర్వాత అనుకుంటే మాత్రం, ఇంతకన్నా బెస్ట్ క్వాలిటీ ఉంది అంటే మాత్రం మీరు మాకు రిటర్న్ పెట్టేయచ్చు, అందులో భయపడాల్సిన పనే ఉండదు. ఇంతకన్నా బెస్ట్ క్వాలిటీ కలంకారీ అనేది మా దగ్గర కాకుండా వేరే వాళ్ళ దగ్గర చూశారు అని మీకు అనిపిస్తే రిటర్న్ పెట్టొచ్చు. ఓకేనండి. స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఇది Guntur Nehru Nagar 7th line MB fashions. మనకి గూగుల్లో కూడా లొకేషన్ వస్తుందండి. MB Fashions Guntur అని కొట్టుకుంటే గూగుల్లో కూడా లొకేషన్ వస్తుంది. ఎక్కడి నుంచి అయినా వచ్చేవాళ్ళు, అంటే లాంగ్ నుంచి వచ్చేవాళ్ళు రైల్వే స్టేషన్కి వచ్చినా అలానే బస్ స్టాండ్కి వచ్చినా మీరు ఒకసారి వచ్చే ముందు ఫోన్ చేసినా, మీ ఊర్లో బయలుదేరే ముందు ఫోన్ చేసినా, లేదు ఎక్కడి నుంచి ఫోన్ మీరు దగ్గరకు వచ్చిన తర్వాత ఫోన్ చేసినా మన కారు వస్తుంది రిసీవ్ చేసుకోవడానికి. అట్లా ఇంకా దూరం నుంచి వచ్చేవాళ్ళు ఫ్రెష్ అప్ అవడానికి ఇక్కడైతే రూమ్ ఉంటుంది, అటాచ్ బాత్రూమ్తో రూమ్ ఉంటుంది. నెహ్రూ నగర్ 7th line, Ravula సంఘం, MB Fashions. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.